ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు nandivelugu గ్రామం, tenali మండలం, గుంటూరు జిల్లాలో ఉన్న శ్రీ seetharamachandra స్వామి మరియు శ్రీ anjaneya ఆలయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం అనగా పదిహేడవ శతాబ్దంలో మానూరు వారు వారి గృహ నిర్మాణమునకు పాటి మన్ను తవ్వుతూ ఉండగా శివలింగము, దుర్గా అమ్మవారు, సీతారాముల వారు, anjaneya స్వామి వారు స్వయంభూలుగా ఉన్నందున ఆ ప్రదేశంలోనే ఆ దేవాలయాలు నిర్మించి శ్రీ స్వామివార్లను అమ్మవార్లను ప్రాణప్రతిష్ఠ చేశారని గ్రామ పెద్దలు భక్తులు ద్వారా తెలిసింది. ఇప్పుడు మనం సీతారామ anjaneya దేవాలయాలు ఎదురెదురుగా ఉంటాయి. వాటిని ఇప్పుడు మనం దర్శిద్దాం. seetharamachandra ప్రభులకు వైశాఖ మాసాన కళ్యాణం జరగటం ఇక్కడ సాంప్రదాయం. శ్రీ anjaneya స్వామి వారికి శ్రీ మధ్వాచార సాంప్రదాయం ప్రకారం పూజలు చేస్తారు. శ్రీ seetharamachandra స్వామి ఆలయానికి తాళం వేస్తున్నారు. అయినా కానీ మనకి సీతారాముల వారు దర్శనమిస్తారు. ఎదురుగా శ్రీ anjaneya స్వామి వారి దేవాలయం. ఇక్కడ తాళం వేసి ఉన్నప్పటికీ మనం ఈ కందం ద్వారా శ్రీ రామచంద్ర ప్రభు గారిని దర్శించవచ్చు. క్లియర్గా కనపడతానే ఉన్నారు. సూపర్గా ఉంది. మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.